అందరికీ నమస్కారం. మరి కార్తీక మాసం ముగిసింది, మార్గశిర మాసం రానుంది. ఏడాదికి పన్నెండు మాసాలు ఉంటే వాటిల్లో మార్గశిరాన్ని తానేనంటూ కృష్ణ పరమాత్ముడే స్వయంగా తెలిపాడు. గీతా జయంతిని, ధనుర్మాసాన్ని, వైకుంఠ ఏకాదశిని, మహాలక్ష్మి ఆరాధనకు, దత్తాత్రేయుల ఆరాధనకు విశేషంగా జరిపే నెలే మార్గశిర మాసం. పౌర్ణమి తరువాత నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల రోజులు చేసే ప్రతి పూజను శ్రీకృష్ణుడే స్వయంగా స్వీకరిస్తాడట. అందుకే ఎంతోమంది విష్ణు భక్తులు ఈ సమయంలోనే విష్ణు సహస్రనామ పఠనంతో పాటు ధనుర్మాస వ్రతాన్ని కూడా ఆచరించేందుకు సిద్ధమవుతారు. తిరుమలలోను ధనుర్మాసం సమయంలో సాక్షాత్ భూదేవి అవతారమైన ఆండాలు రచించిన తిరుప్పావైని సుప్రభాతానికి బదులుగా స్వామికి వినిపిస్తారు. ఈ నెల రోజులు సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులుగా బిలవపత్రాలతో స్వామిని పూజిస్తారు. అలాగే ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు రోజుకొక్కటి చొప్పున తిరుప్పావై పాసురాలను గానం చేస్తూ గోదాదేవి, రంగనాథ స్వామి అనగా శ్రీకృష్ణుని పూజిస్తారు. ఇంటి ముందు రంగవల్లికల్ని, గొబ్బెమ్మల్ని అలంకరించడం, నదీ స్నానాలు, పూజలు, జపాలను ఆచరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఈ ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ పురాణంలోను నారాయణ సంహితల్లోనూ కనిపిస్తాయి. ముక్కోటి దేవతలతో దర్శనం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయంటారు. అందుకే వైష్ణవాలయాల్లో భక్తుల కోసం తెల్లవారుజామున ఉత్తర ద్వారాలను తెరుస్తారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశి తిథుల్లోనూ ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. మరి ఈ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏంటి? మార్గశిర మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేయాలి.
మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగదేవతను పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఏదైనా శుభకార్యాలకు ప్రారంభించే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే శుద్ధ షష్ఠి రోజున కుమారస్వామిని పూజించడం వల్ల సంతానయోగ్యం కలుగుతుందని పురాణాల్లో వివరించబడ్డాయి. అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున లక్ష్మీదేవికి, దత్తాత్రేయునికి ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంపద పెరుగుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి లేదా రథ సప్తమి అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున సూర్యభగవానుని పూజించి ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలను సమర్పించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మార్గశిర అష్టమిని కాలభైరవ అష్టమిగా పరిగణిస్తారు. పరమేశ్వరుని ప్రతిరూపమే భైరవుడు. ఈ స్వామిని పూజిస్తే మన భయాలన్నీ తొలగిపోతాయి. ఇదే నెలలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువుకు ప్రత్యేక పూజలు చేయాలి. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయుడిని పూజించడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మార్గశీర్షం అంటే ఒక విలక్షణమైన కాలంగా పరిగణిస్తారు. దీని ప్రకారం తెలుగు మాసాలన్నింటిలోనూ మార్గమాసం, మార్గశిర మాసం ఎంతో శ్రేష్టమైంది. దేవుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని తెలిపినారు. ఈ ఏడాది డిసెంబర్ రెండు తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ప్రదోష వ్రతం రెండుసార్లు జరగనుంది. ఈ సందర్భంగా మార్గశిర విశేషాలు మీకు నివేదించారు.